హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈరోజు మీకోసం ఇంకొక టేస్టీ టేస్టీ రెసిపీ తోటి వచ్చేసానండి. Welcome back to thahaseensworld. Late చేయకుండా రెసిపీని స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా మనం సగ్గుబియ్యాన్ని ఒక హాఫ్ కప్ తీసుకున్నానండి. హాఫ్ కప్ సగ్గుబియ్యాన్ని వాటర్ తోటి క్లీన్ చేసేసి ఒక అరగంట వరకు నానబెట్టుకోవాలండి. ఇంతకీ స్వీట్ ఏంటో మీకు చెప్పలేదు కదా, సగ్గుబియ్యం క్యారెట్ తోటి ఒక డిఫరెంట్ టేస్టీ అని టేస్టీ అయిన ఒక స్వీట్ అండి. డెఫినెట్గా చాలా బాగుంది, అందరూ ట్రై చేయండి, ఓకేనా? ఒక పావు కిలో క్యారెట్ని ఇలా సన్నగా తురుము తురుముకోవాలండి. ఇదిగోండి, తురిమేసిన తర్వాత దాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం హాఫ్ అన్ అవర్ నానబెట్టిన సగ్గుబియ్యాన్ని ఉడకబెట్టుకోవాలండి. ఉడికించుకొని ఒక పది నిమిషాల వరకు స్టవ్ సిమ్లో పెట్టుకొని పెట్టేసుకుంటే మెత్తగా ఉడికిపోతుందండి. ఐదు నిమిషాలు అయిందండి ఆల్రెడీ, కాకపోతే ఇంకొంచెం ఉడకాలండి, మెత్తగా అవ్వలేదు. ఇప్పుడు దీన్ని వేరే స్టవ్ మీద షిఫ్ట్ చేసేసి ఇప్పుడు మనం పాయసానికి రెడీ చేసేసుకుందాం అనమాట. క్యారెట్ సగ్గుబియ్యం పాయసం కదా, ఇప్పుడు దానికి రెడీ చేసేసుకుందాం. ఇప్పుడు వేరే ప్యాన్ పెట్టుకొని ఒక రెండు చెంచాలు నెయ్యి వేసుకున్నానండి. అందులో ఒక ఫిఫ్టీ ఎంఎల్ వరకు నెయ్యి ఉంటుందండి. నెయ్యి వేడైన తర్వాత మనం తురిమి పెట్టుకున్న క్యారెట్ని అందులో వేసేసుకొని సిమ్లో పెట్టుకొని దోరగా ఫ్రై చేసుకోవాలండి. ఆ పచ్చి వాసన పోయేటంత వరకు, క్యారెట్ పచ్చి వాసన ఉంటుంది కదండి, ఆ వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకుని ఫ్రై చేసుకోవాలండి. మళ్ళీ హై ఫ్లేమ్ అయితే కొంచెం మాడుతుంది, అందువల్ల సిమ్ సిమ్లో పెట్టుకొని ఫ్లేము ఫ్రై చేసుకుంటే సరిపోతుంది.
వేగిపోయింది కదండి. ఇప్పుడు వే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు, టెన్ మినిట్స్ వరకు అట్లా పడుతుందన్నమాట. వేగిపోయిన తర్వాత ఒక కప్ పాలని అందులో వేసేసుకున్నానండి. కాచి చల్లార్చిన పాలు తీసుకున్నానండి నేను. కాచి చల్లార్చిన పాలని అందులో యాడ్ చేసుకున్నాను. వేసేసిన తర్వాత మూత పెట్టేసుకొని మెత్తగా ఉడికించుకోవాలన్నమాట. ఒక పది నిమిషాల వరకు పడుతుంది. ఈ ప్రాసెస్ అంతా నేను లో ఫ్లేమ్ మీద చేసుకుంటున్నానండి. అప్పుడైతే కొంచెం నీట్గా మగ్గుతుంది కదా, అందుకని అనమాట. ఉడికిపోయిందండి. ఇప్పుడు మనం నేను ఒక హాఫ్ లీటర్ కాచి చల్లార్చిన పాలండి, అందులో ఒక హాఫ్ కప్ మిల్క్ పౌడర్ అనమాట. కొంచెం కొంచెం మిల్క్ పౌడర్ అందులో యాడ్ చేసుకుంటూ ఉండలు కట్టకుండా కలుపుకోవాలి పాలని. అంటే ఒకేసారి వేస్తే కొంచెం ఎక్కువగా ఉండలు కట్టడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. అందుకని కొంచెం కొంచెం పౌడర్ని యాడ్ చేసుకొని ఉండలు లేకుండా కలుపుకోవాలి. మొత్తం అట్లా ఉండలు లేకుండా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఈ పాయసానికి ఈ మిక్స్ హైలైట్ అండి, చాలా టేస్ట్ అనమాట. దీంతో దీనివల్ల చాలా బాగుంటుంది. ఇదిగోండి కలిసిపోయింది. ఇప్పుడు ఇది కూడా రెడీ అనమాట. దీన్ని పక్కన పెట్టేసుకుందాము. క్యారెట్ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఉడకబెట్టిన సగ్గుబియ్యాన్ని అందులోకి యాడ్ చేసేసుకున్నానండి. సగ్గుబియ్యం కూడా అందులోనే ఉడికించుకోవచ్చు, కానీ కొంచెం ఎక్కువ టైం తీసుకుంటుంది. అందుకని క్యారెట్ కొంచెం ఫ్రై చేసుకుంటూ ఉడికించుకుంటే బాగుంటుందని నేను సపరేట్ సపరేట్గా ఫ్రై చేసుకుని రెండింటిని తర్వాత కలుపుకున్నానండి. ఇట్లా అయితేనే బాగుంది అనిపించింది నాకు. ఎప్పుడు నార్మల్గా ఉండే పాయసం కాకుండా ఇలా కొత్తగా ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ టేస్ట్ చాలా బాగుంటుంది. పిల్లలు కూడా వెరైటీగా ఉందని చెప్పి బాగా ఇష్టంగా తింటారనమాట. ఇప్పుడు అందులో ఒక కప్పు చక్కెర యాడ్ చేసుకున్నానండి. క్యారెట్ కూడా స్వీటే, అందులో మనం మిల్క్ పౌడర్ యాడ్ చేసాం కదా, అది కూడా స్వీట్గానే ఉంటుంది. అందువల్ల నేను ఒక కప్పు మాత్రమే యాడ్ చేసుకున్నానండి. మీకు ఇంకొంచెం చక్కెర కావాలన్నా కూడా మీరు కలుపుకోవచ్చు. నాకైతే ఇది సరిపోతుంది అనిపించింది, చక్కెర కరెక్ట్గా ఉంది. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే ఇంకొంచెం చక్కెర అయినా మీరు యాడ్ చేసుకోండి.
చూడండి, నీట్గా చక్కెర కూడా కరిగిపోయిందనమాట. ఇప్పుడు మనం పక్కన పెట్టుకున్న పాలు ఉన్నాయి కదా, మిల్క్ పౌడర్ కలిపినవి, ఆ పాలని అందులో యాడ్ చేసేసుకున్నాను అనమాట. పాలు చిక్కబడేంత వరకు అలా కలుపుకుంటూ ఫ్రై చేసి ఉడకబెట్టుకోవాలండి. ఒక పది నుంచి పదిహేను నిమిషాలు ఉడకబెట్టుకుంటే సరిపోతుందండి. పాల అంటే గ్రేవీ అంతా చిక్కగా అయిపోతుందన్నమాట. ఇప్పుడు అందులో రోస్ట్ చేసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకున్నానండి. నేను కాజు బాదం యాడ్ చేసుకున్నాను. మీరు ఇంకేదైనా స్వీ డ్రై ఫ్రూట్స్ అయినా కూడా అడిషనల్గా యాడ్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ యాలకుల పొడి అండి. యాలకుల పొడి వేసేసుకొని ఇప్పుడు చిక్కగా అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకుంటే అంతే అండి. టేస్ట్గా టేస్టీగా ఉండే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం అండి. చాలా బాగుంటుంది. దీన్ని చల్ల చల్లగా సర్వ్ చేసుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి. సగ్గుబియ్యం కదండి, చల్లబడే కొద్దీ అంతా అబ్జర్వ్ చేసేసుకొని కొంచెం చిక్కగానే తయారవుతుందన్నమాట. ప్రాబ్లం ఏం లేదు. ఇది వేడిగా తీస్తున్నా కాబట్టి కొంచెం పలుచగా అనిపిస్తుంది, చల్లారితే చిక్కబడిపోతుంది అనమాట. అంతేనండి, టేస్టీ టేస్టీగా ఉండే క్యారెట్ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. చాలా చల్లగా అందరికీ సర్వ్ చేసేసుకుంటే టేస్టీ అండ్ హ్యాపీ అనమాట అందరూ. ఓకేనా అండి? నా వీడియో కనుక నచ్చినట్లయితే మీరందరూ లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మరీ ఏమైనా వీడియోస్ కావాలంటే నాకు కామెంట్లు అడగండి, నేను డెఫినెట్గా ట్రై చేస్తాను.
Thanks for watching అండి. బాయ్.